సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామివారి దివ్య సందేశము. స్వామి ధర్మదేవునితో చేసుకున్న ఒప్పందము ఇదే మొదటి భాగము. గీత చెప్పినవాడు కృష్ణుడు, భాగవతము కృష్ణుని జీవిత చరిత్ర. కావున గీతా శ్లోకములను గీతా శ్లోకములతోనే సమన్వయించవలెను. అంతేకాని మానసికములైన శుష్క తర్కములతో సమన్వయించరాదు. ప్రతి మానవుడు పరబ్రహ్మమే అయినచో అర్జునుడును పరబ్రహ్మమే కదా. పరబ్రహ్మము సర్వజ్ఞుడు గదా. మరి పరబ్రహ్మమైన అర్జునుడు పరబ్రహ్మమును ప్రశ్నలను ఎట్లు వేసినది? విశ్వరూపమును చూచి ఏల గడగడ వణికెను? ప్రతి మానవుడు పరబ్రహ్మమే అయినచో శంకరులు మాత్రమే ఏల కరిగిన శేషమును త్రాగెను? మిగిలిన శిష్య పరబ్రహ్మములు ఏల త్రాగలేకపోయిరి? సరే, దత్తుడు ఏల నిత్యము మనుష్య రూపమున ఉన్నాడు? దీనికి కారణము దత్తుడనగా దానము, అనగా త్యాగము. దత్తుడు ఎల్లప్పుడూ తన భక్తుల దుష్కర్మ ఫలములను అనుభవించి నిత్య సుఖములను కలుగచేయుచున్నాడు. అయితే భక్తుల చేత వారి దుష్కర్మ ఫలమును నూటిలో ఒక పాలు మాత్రమే అనుభవింపచేయుచున్నాడు. ఏలననగా కర్మ చేసినవాడు ఆ మాత్రమైనను అనుభవించకపోవుట పరమదారుణమైన అన్యాయము. అయితే భక్తులు ఆ ఒక్క పాలును కూడా అనుభవించు ఓర్పు లేక నా 100 రూపాయల జరిమానాలో 99 రూపాయలు నీవే కట్టగా మిగిలిన 1 రూపాయిని మాత్రము మేము ఏల కట్టాలని దత్తుని నిలదీయుచున్నారు. అట్టివారు కృతఘ్నులు, స్వార్థ దుర్గంధముతో కూడిన మురికి గుంటలు. అట్టివారి మాయరోగమును దత్తుడు బాగుగానే కుదుర్చుచున్నాడు. ఎట్లు అనగా వాడు కోరినట్లే వారి దుష్కర్మ ఫలమును 100 పాళ్ళు తీసివేయుచున్నాడు. ఆ 100 రూకల జరిమానాను మరుజన్మకు త్రోయుచున్నాడు. మరుజన్మలో వడ్డీ పెరిగి అట్టివాడు 200 రోకల జరిమానాను కట్టుచున్నాడు. ఇది అంతయు తెలియక తన దుష్కర్మ ఫలమును తాను మహాభక్తుడు కావున దత్తుడే అనుభవించినాడనియు లేక తన దుష్కర్మ ఫలమును నిశ్శేషముగా దత్తుడు రద్దు చేసినాడనియు తలచుచున్నాడు. ఈ విధముగా వారి జ్ఞానము అజ్ఞానముచే ఆవృతమైనందున భ్రమలో పడుచున్నారని అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః అని గీత చెప్పుచున్నది. కానీ సాధకులైన సద్భక్తులు లేకపోలేదు. అట్టివారు కష్ట నివృత్తిని ఎప్పుడునూ యాచించరు. వారికి కష్ట నివృత్తి ఎట్లు జరుగునో తెలియను. దానిని దత్తుడు అనుభవించి బాధపడునని వారికి తెలియను. ఇప్పటి కష్టములనే కాక రాబోవు జన్మలలోని కష్టములను కూడా ఇప్పుడే త్వరగా ఇమ్ము, అనుభవింతుమని దత్తుని ప్రార్థింతురు. వారి ఉద్దేశమేమనగా అన్ని దుష్కర్మ ఫలములను ఇప్పుడే అనుభవించినచో దత్తుడు గ్రహించి బాధపడు అవకాశము ఎప్పటికీ ఉండదు గదా అని. ఇంత నిర్మల ప్రేమ స్వరూపులైన సద్భక్తుల రాబోవు దుష్కర్మ ఫలములను కూడా వారు కోరినట్లే ఇప్పుడే దత్తుడు ధ్వంసం చేయును. కానీ ఎట్లు? వారి యొక్క ఇప్పటి రాబోవు దుష్కర్మ ఫలములనన్నింటినీ ఇప్పుడే తాను అనుభవించి వారిని శాశ్వతముగా పాప విముక్తులను చేయుచున్నాడు. కావున నీలో అణుమాత్రమైన స్వార్థము లేనిచో నీ సర్వ దుష్కర్మల ఫలమును ఇప్పుడే అనుభవించి నిన్ను నిత్యముక్తినిగా చేయుటకు నీ సర్వ దుష్కర్మ ఫలములకు ఆత్మను అర్పణము చేసుకుని అనగా దానము చేసుకున్నందున దత్తుడనబడుచున్నాడు. అయితే దత్తుడు సర్వశక్తిమంతుడు గదా. కావున సర్వ దుష్కర్మ ఫలములను ఒక్కసారిగా అనుభవించగల శక్తిని కలిగియున్నాడు అనుకొనుట పొరపాటు. స్వామి ధర్మదేవునితో చేసుకున్న ఒప్పందము ఏమి అనగా, దుష్కర్మ ఫలములచే సామాన్య మానవ శరీరము ద్వారా నరుడెంత బాధపడునో అంత బాధను నేను అనుభవించుచు నా భక్తుల దుష్కర్మ ఫలములను నా దివ్యశక్తిని ఉపయోగించక నేను అనుభవించదనని స్వామి ప్రమాణము చేసియున్నాడు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞాన యజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.